నిన్నటి రోజు రాత్రి సుమారు 2 గంటల ప్రాంతంలో నందిపేట గ్రామంలోని ప్రధాన ఆలయాలన్నింటిలో దొంగల బీభత్సం జరిగింది. ఎంత బీభత్సం జరిగిందంటే, ఇవాళ నందిపేటకు తలమానికమైనటువంటి దేవమ్మ ఆలయంలో ఇవాళ అమ్మవారి విగ్రహాన్ని, విగ్రహం యొక్క చేతిలో ఉన్నటువంటి త్రిశూలాన్ని ఇరగొట్టడం జరిగింది. అమ్మవారి యొక్క ఆభరణాలు చిందరవందర చేయడం జరిగింది. అదే కాకుండా హనుమాన్ ఆలయంలో ధ్వజస్తంభాన్ని ఇరగొట్టడం జరిగింది. అదేవిధంగా ఎల్లమ్మ ఆలయంలో హుండీని ధ్వంసం చేసిర్రు. దేవమ్మ ఆలయంలో హుండీ ధ్వంసం చేసిర్రు. మార్కండ ఆలయంలో హుండీ ధ్వంసం చేసిర్రు. సుమారు ఈ మూడు హుండీలలో 3 లక్షల పైచిలుకు రూపాయలని వాళ్ళ దొంగలు ఎత్తుకెళ్ళడం జరిగింది. ఇదంతా జరుగుతున్నా కూడా అధికారులు నిమ్మకు నీరెత్తనట్లు ఉండి, మరి మీరు పెట్రోలింగ్ ఏం చేస్తా ఉన్నారు? ఏమైనా ఇచ్చి కంప్లైంట్ ఇస్తే కూడా ఇంతకుముందు పోషమ్మ ఆలయంలో దొంగతనం జరిగితే వీడియోతో సహా మేము ఇవ్వడం జరిగింది పోలీసు వాళ్ళకు. వాళ్ళ ఫేసులతో సహా ఇస్తే కూడా కనీసం మీరు వాళ్ళని ఐడెంటిఫై అయ్యారు. రాత్రి ఒక సస్పెక్టెడ్ నెంబర్ ఉండే, ఆ నెంబర్ కూడా మేము ఇప్పుడు ప్రజెంట్ ఏసీపీ గారికి పంపడం జరిగింది. కనీసం మరి ఈ విషయం పైన చర్య తీసుకుంటారా? ఈ దొంగల్ని దొరకబడతారా? మరి ఇట్లనే వదిలేస్తారా? ఇవాళ ప్రధాన ఆలయాలన్నింటిలో ఇవాళ ఇంత బీభత్సం జరిగినా కూడా పోలీసు వారు కనీసం ఇదివరకు ఎస్ఐ కూడా పిలిస్తే వస్తలేడు, ఎస్ఐ కూడా లేడు. మరి ఏంది అసలు ఏం జరుగుతా ఉన్నా అని వాళ్ళకు ప్రశ్నిస్తూ ఈ దొంగల్ని దొరకబట్టకపోతే మేము పైన సిపి గారికి కూడా కంప్లైంట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు దమ్మా శ్రీనివాస్, మాది నందిపేట గ్రామం. నైటు 12 గంటలకు ఊళ్ళో లైన్ పట్టినట్టుగా గుళ్ళు మొత్తం చోరీ జరిగినాయి. అక్కడ గుట్టకు ఎల్లమ్మ ఆలయము, మార్కండేయ ఆలయము, ఈ దేవమ్మ ఆలయం, మూడు గుళ్ళలకు చోరీ అయింది. ఆ చోరీ దేవమ్మ ఆలయంలో అయితే సీసీ కెమెరాలు పలగొట్టేయడం జరిగింది. అమ్మవారి తాళిబొట్టు తీసేయడం జరిగింది. కండ్లు కూడా ఇట్లా పీకేసి ఆ త్రిశూలాన్ని మొత్తం, త్రిశూలం చేతికుండే ఆ చిత్రాలని త్రిశూలాన్ని కూడా తీసేసి గట్టిగా గుంజిర్రు. ఆ అమ్మవారి చేతి ఇరిగిన వాడితే ఇలా ఊరికే నష్టం జరుగుతుండే. అంత ఘోరంగా చేసిర్రు. దీనికి ఎవరు కాపలా లేకుండా పోలీసులు ఏం చేస్తారో అర్థమవుతలేదు. మరి దీన్ని తగిన చర్య తీసుకోవాలని గ్రామం తరఫున, ఆలయ కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
గుడిలో రాత్రి దొంగలు ప్రవేశించి ఉండిని ఎత్తుకెళ్ళి గుడిలో ఉండి వెనుక తీసుకెళ్ళారు. అదేవిధంగా మిగతా వాళ్ళు కొందరు కూడా తీసుకెళ్ళారు. మిగతా ఆలయానికి సంబంధించిన మిగతా వస్తువులు కూడా చాలా మంది ఆర్నమెంట్స్ ఒరిజినల్ కావని చెప్పి తెలిసి అక్కడే వదిలిపెట్టారు. ఈ ఉండి ఎత్తుకొని వెళ్ళి మా గుడి వెనకాల ఉన్న గుట్ట పైన పడవేసి వెళ్ళిపోయారు. కొందరు ప్రొద్దున అక్కడికి వెళ్ళిన వాళ్ళు సమాచారం ఇవ్వడంతో వెళ్ళి చూస్తే మా గుడికి సంబంధించిన ఉండి దొరికింది అక్కడ.
ఈ రకంగా రాత్రి దొంగతనం చేసి జరిగింది గుడిలో. కావున దయచేసి పోలీసు వారికి కూడా విన్నవించాము, వారి పోలీసు అధికారులు కూడా తెలియజేశాము. వెంటనే తగు చర్యలు తీసుకొని మరి వారిని పట్టుకొని మాకు న్యాయం చేయాలని.
హుండీలో అంచనా ఎంత ఉండొచ్చు క్యాష్?
క్యాష్ అనేది ఏం తెలియదు. కాకపోతే మేము 11 నవంబర్ నాడు గుడి ప్రారంభించాము. అప్పటి నుంచి అది ఓపెన్ చేయలేదు హుండీ. ఆ హుండీలో ఎంత ఉంది అనేది ఏం తెలియదు.
ఎంత మొత్తం ఉంటుంది?
ఉంటుంది ఒక దగ్గర దగ్గర ఎంత అనేది ఏం తెలియదు.
అదే అందాజుగా అప్రాక్సిమేట్గా.
అంతా 50-60 వేలు దాకా ఉండొచ్చు.
ఓ 70-80 వేలు ఉంటాయి.
అంటున్నాడు ఒక లక్ష దాకా ఉంటుంది.
ఎందుకంటే అప్పటి నుంచి ఏం తేలేదు.
లక్ష దాకా ఉంటాయా?
తర్వాత 3 పెద్ద పండుగలు చేయడం జరిగింది. కాబట్టి అక్కడ అంటే అందులో ఎంత అనేది ఏం తెలియదు మాకు. అలాగే గుడిలో నుంచి మెయిన్ టార్గెట్ ఎవరో తెలిసిన వాళ్ళే చేసి ఉంటారు అని భావిస్తున్నాం. ఎందుకంటే అబ్జర్వేషన్ చేసి ఉండి మాత్రం ఎత్తుకెళ్ళడం జరిగింది వాళ్ళు. కాబట్టి వాళ్ళు కొంచెం మూమెంట్స్ గమనించి పోలీస్ అధికారులకు విజ్ఞప్తి చేయనది ఏమనగా దయచేసి తగు చర్యలు తీసుకొని త్వరలోనే వారిని పట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.